హలో అందరికీ, welcome to my YouTube channel. NiParichayam ముందు ఫోర్ పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ ఫిఫ్త్ పార్ట్ వీడియో చూడండి. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్న సమయంలోనే విషయం అంతా కృష్ణమూర్తి గారికి, అంటే శ్రేయాంశ్ వాళ్ళ నాన్నగారికి చెప్తుంది రుక్మిణి. ఆయన కూడా ఈ పెళ్ళికి ఒప్పుకుంటారు. ఏమైందమ్మా పిలిచావు అని అడుగుతాడు శ్రేయాంశ్. నాన్న ఇలా రండి, ఇద్దరూ ఇలా కూర్చోండి, ఒకటి అడుగుతాను, ఇద్దరు మీ మనసులో ఏముందో అదే చెప్పండి. మీ ఇద్దరికీ ఈ పెళ్ళి ఇష్టమేనా? మీరిద్దరూ ఇష్టపూర్వకంగానే ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నారా అని అడుగుతాడు కృష్ణమూర్తి. ఇద్దరు ఒకరి వంక ఒకరు చూసుకొని మేమిద్దరం ఈ పెళ్ళి మా ఇష్టపూర్వకంగానే చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్తారు శ్రేయాంశ్ ఇంకా శ్రీకృతి. సరే, మీ ఇద్దరికీ ఇష్టమైతే పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తాను అని అంటాడు కృష్ణమూర్తి. అమ్మ శ్రీకృతి, ఓసారి ఇలా రా, నీతో కాస్త మాట్లాడాలి అని అంటాడు కృష్ణమూర్తి. చెప్పండి మామయ్య గారు అని అంటుంది శ్రీకృతి. నీకు తల్లిదండ్రులు లేరు, అనాథను అని ఇక మీదట ఎప్పుడూ అనుకోకు. నీకు మేమంతా ఉన్నాం, నీ బాధ్యత మాది. నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే నాకు చెప్పు. నిన్ను అత్తామామలుగా కాకుండా అమ్మా నాన్నలుగా చూసుకుంటాం. మా ఇంట్లో కూడా ఆడపిల్లలు లేరు, ఇక మీదట మా ఇంటి మహాలక్ష్మి నువ్వే అని చెప్తాడు కృష్ణమూర్తి. శ్రీకృతి కృష్ణమూర్తి మాటలకి కంటనీరు పెట్టుకుంటుంది. ఇప్పుడే చెప్పాను కదమ్మా, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి అని. ఇంటి మహాలక్ష్మి ఏడిస్తే ఇంటికి అరిష్టం. అలా ఇంకెప్పుడు ఏడవకు, ఇక మీదట నిన్ను ఏడవనివ్వం కూడా అని అంటాడు కృష్ణమూర్తి. పిల్లలిద్దరికీ ఇష్టమైతే పంతులు గారిని పిలిపించి త్వరగా ముహూర్తాలు పెట్టిద్దాం, ఆలస్యం చేయడం మంచిది కాదు అని అంటుంది రుక్మిణి. అవును రుక్మిణి, నేను ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేస్తానుండు అని అంటాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి పంతులు గారికి ఫోన్ చేసి ఇద్దరి జాతకాలను పంపించి మంచి ముహూర్తం ఎప్పుడు ఉందో చెప్పమని అడుగుతాడు. ఇద్దరి జాతకాలను చూసిన పంతులు గారు మరో రెండు రోజుల్లో అనగా శుక్రవారం రోజున దివ్యమైన ముహూర్తం ఉందని చెప్తాడు. రుక్మిణి, మరే రెండు రోజుల్లో శుక్రవారం రోజున మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు అని అంటాడు కృష్ణమూర్తి. రెండు రోజుల్లో అంటే చాలా కష్టం కదండి, అందరినీ పిలవాలి, పత్రికలు పంచాలి, డెకరేషన్, పందిరి, ఇలా చాలా పనులు ఉంటాయి కదండి. మన వాడి పెళ్ళంటే ఆ మాత్రం సందడి లేకపోతే ఎలా అని అంటుంది రుక్మిణి. అవునవును, రెండు రోజుల్లో అంటే చాలా కష్టం అని అంటుంది శారద కూడా.
అత్తమ్మ, మామయ్య, అమ్మమ్మ, ఈ పెళ్ళిని అంగరంగ వైభవంగా చేయాలని మీరు ముగ్గురు అనుకుంటున్నారు. కానీ నా మనసులో ఏమనిపిస్తుందంటే, మీరు ఈ పెళ్ళిని అంగరంగ వైభవంగా చేస్తే నేను చనిపోయాక మీ అబ్బాయిని చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు రెండో పెళ్లి వాడని? అందుకని ఈ పెళ్ళిని ఎవరికి తెలియకుండా గుళ్ళో చేసుకుని మీ అబ్బాయికి చేసే రెండో పెళ్ళిని అంగరంగ వైభవంగా చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే అని చెప్పి శ్రీకృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రీకృతి చెప్పిన దానితో ముగ్గురు అంగీకరిస్తారు. శ్రీకృతి అభిప్రాయాన్ని గౌరవించి పెళ్లి గుళ్ళోనే చేద్దామని అనుకుంటారు. శ్రీకృతి అక్కడి నుండి వెళ్ళాక నలుగురు ఒక దగ్గర కూర్చొని ఇలా మాట్లాడుకుంటారు. నాన్న, మనం తనకేం అన్యాయం చెయ్యట్లేదు కదా? ఇలా సడన్గా పెళ్ళి, తను మన ఇంటికి రావడం ఇదంతా కరెక్టేనా నాన్న? మనం స్వార్థంగా ఆలోచించి తన జీవితాన్ని ఏం నాశనం చేయట్లేదు కదా? మీ మనసులో ఏమనిపిస్తుంది నాన్న అని అడుగుతాడు శ్రీయాంష్. నువ్వు అలాంటివన్నీ ఏం మనసులో పెట్టుకోకు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. తను మన ఇంటికి ఇలా రావడం, ఇలా నీతో పెళ్ళి అంతా మన మంచికే అనుకుందాం. బీ పాజిటివ్ నాన్న అని అంటాడు కృష్ణమూర్తి. నువ్వన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు నాన్న. నీకు ఇంతకుముందే చెప్పాను కదా, అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా సరైన నిర్ణయమే అయి ఉంటుందని. నా మీద నమ్మకం ఉంచు. శ్రీకృతి ఒక్కతే ఉంది, తనకి తోడుగా వెళ్ళు అని అంటుంది రుక్మిణి. సరే అమ్మా అని శ్రేయాంశ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుక్మిణి గారు కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. శ్రేయాంశ్ స్టవ్ పక్కన కూర్చుని రుక్మిణి చేసే మిరపకాయ బజ్జీలను తింటూ ఉంటాడు. అబ్బా అమ్మ, భలే ఉన్నాయి మిరపకాయ బజ్జీలు. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందమ్మా. నువ్వు చేసే ప్రతి వంట చాలా అద్భుతంగా ఉంటుంది అని అంటాడు శ్రేయాంశ్. ఏంట్రా నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నావు, ఏమైనా కావాలా ఏంటి అని అంటుంది రుక్మిణి. అమ్మా అలాంటిది ఏం లేదమ్మా, నేను నిజంగానే చెప్తున్నాను, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందమ్మా అని అంటాడు శ్రేయాంశ్. అవునమ్మా, శ్రీకృతి పొద్దున్నుండి ఏమైనా తిందో లేదో, తనకింతకీ ఏమిష్టమో మనకెలా తెలుస్తుంది? తనకేమిష్టమో తెలుసుకుని తనకిష్టమైనవన్నీ చేసి పెట్టమ్మా అని అంటాడు శ్రేయాంశ్. అవునురా, తను అసలు పొద్దున్నుండి ఏమైనా తిందో లేదో, నువ్వు వెళ్ళి తనకేమిష్టమో తెలుసుకుని వెంటనే రా, తనకిష్టమైనవి చేసి పెడదాం అని అంటుంది రుక్మిణి. నేను వెళ్ళి తనకేమిష్టమో తెలుసుకుని ఇక్కడికి తీసుకొని వస్తాను. తను ఒంటరిగా ఉంటే ఏదో ఆలోచిస్తూ కూర్చుంటుంది, ఇలా మనతో ఉంటే కాస్త తను కూడా డైవర్ట్ అయినట్టు ఉంటుంది అని అంటాడు శ్రేయాంశ్. సరిగ్గా చెప్పావురా, వెళ్ళి తనని తీసుకునిరా అని అంటుంది రుక్మిణి. హా అమ్మ, ఇప్పుడే తీసుకొస్తాను అని అని శ్రేయాంశ్ శ్రీకృతి దగ్గరికి వెళ్దామని లేచేసరికి శ్రీకృతి కిచెన్ గుమ్మం ముందే నిలబడి ఉంటుంది. ఇంకా ఉంది. ఈ స్టోరీ ఎలా ఉందో అందరూ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.